Breaking news చూస్తున్నాం. Betting apps case దర్యాప్తు వేగంగా కొనసాగుతోంది. Betting apps ప్రమోషన్స్ కేసులో యాంకర్ శ్యామల పంజాగుట్ట పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ఈ కేసులో ఇప్పటికే విష్ణుప్రియ, రీతు చౌదరి పంజాగుట్ట పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. అయితే శ్యామల తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. శ్యామల దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు ఆమెపై దాఖలు చేసిన కేసును క్వాష్ చేసేందుకు నిరాకరించింది.
మేడం, ఏమైనా డాక్యుమెంట్స్ అడిగారా మేడం? బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా అడిగారా? Okay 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 okay.
inews exclusive లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Betting apps case దర్యాప్తు వేగంగా కొనసాగుతుంది. Betting apps ప్రమోషన్స్ కేసులో యాంకర్ శ్యామల పంజాగుట్ట పోలీసులు ఎదుట విచారణకు హాజరయ్యారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ లో అందిస్తారు. Yes Lahari, anchor Shyamala Panjagutta police ఎదుట విచారణకు హాజరైనట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ప్రస్తుతం అయితే యాంకర్ శ్యామల పంజాగుట్ట పిఎస్ కి అయితే చేరుకోవడం జరిగింది. సో చూసుకోవచ్చు, గత కొద్ది రోజుల నుంచి కూడా betting apps వ్యవహారం అనేది ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో అయితే 11 మంది పైన కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పటికే ఇటు విష్ణుప్రియ కావచ్చు, రీతు చౌదరి కావచ్చు, కానిస్టేబుల్ కిరణ్ గౌడ్ తో పాటు టేస్టీ తేజ కూడా ఇప్పటికే పోలీసుల ముందు హాజరు కావడం జరిగింది. వాళ్ళు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళు betting apps ప్రమోషన్స్ ఎప్పటి నుంచి చేశారు, ఎంతకాలం నుంచి చేస్తున్నారు, వాళ్ళు బ్యాంకు లావాదేవీలు, బ్యాంకు డీటెయిల్స్ ప్రతిదీ కూడా పోలీసులు క్వశ్చన్స్ అడగడం, వాళ్ళు ఆన్సర్ ఇవ్వడం, అలాగే కొన్ని వాళ్ళు చెప్పినటువంటి ఆన్సర్లు కూడా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు అందులో 11 మందిలో భాగంగా ఈ రోజు అయితే యాంకర్ శ్యామల కూడా పోలీస్ స్టేషన్ కి చేరుకోవడం జరిగింది. తనను కూడా యాంకర్ శ్యామలను కూడా విచారణలో భాగంగా ఎన్నో ప్రశ్నలు కూడా గుప్పించే ప్రయత్నం అయితే చేస్తారు పోలీసులు. ఎందుకంటే betting apps వల్ల ఎంతో మంది అమాయకుల ప్రాణాలు కూడా బలిగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది కూడా ఆత్మహత్యలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ betting apps ప్రమోషన్స్ పెద్ద పెద్ద హీరోలు కావచ్చు, పెద్ద పెద్ద సినీ తారలు, సెలబ్రిటీలు చేసినటువంటి ఈ ప్రమోషన్స్ చూసి అవి నమ్మి నమ్మ బలికేటట్లు కూడా వీళ్ళు చేసినటువంటి ఒక వ్యవహారం వల్ల ఎంతో మంది అమాయకుల ప్రాణాలు పోయాయనే నేపథ్యంలో ఇప్పుడు పోలీసులు కూడా ఈ కేసును చాలా సీరియస్ గా కూడా తీసుకున్నారని చెప్పుకోవచ్చు. betting apps లో ఈ 11 మందితో పాటు ఇంకా ఎవరైనా ఉన్నారా అనే కోణాలు కూడా పోలీసులు పూర్తిగా విచారణలోనే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూసుకోవచ్చు, ఈ betting apps ప్రమోషన్స్ కి సంబంధించినటువంటి ఆరోపణలపై కూడా చాలా మంది బుల్లితెరలు, సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఇప్పటికే చాలా మంది కూడా వాళ్ళు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అయితే చూసుకోవచ్చు, మొన్న రీసెంట్ గా శ్యామల కూడా, యాంకర్ శ్యామల తనపై నమోదైనటువంటి కేసును కూడా కొట్టివేయాలని కోరుతూ ఇప్పటికీ తెలంగాణ హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అయితే శ్యామల దాఖలు చేసినటువంటి పిటిషన్ పై అయితే హైకోర్టు విచారణ చేపట్టాలి, అయితే విచారణకు సహకరించాలని కూడా యాంకర్ శ్యామలకు చెప్పడం జరిగింది. అయితే ఆమెపై దాఖలు చేసినటువంటి కేసును అయితే క్వాష్ చేసేందుకు అయితే నిరాకరించిందని చెప్పుకోవచ్చు హైకోర్టు. సో మొత్తం మీద ఈ రోజు యాంకర్ శ్యామల అయితే పిఎస్సి చేరుకోవడం జరిగింది. మరి పోలీసులు అడిగేటువంటి ప్రశ్నలకు యాంకర్ శ్యామల సహకరిస్తుందా లేదా అని చూడాలి. ఎందుకంటే గతంలో కూడా చూసుకోవచ్చు, విష్ణుప్రియ కూడా పోలీసుల ముందు హాజరవ్వడం జరిగింది. ఆమె ఎన్నో విషయాలు కూడా, కీలకమైనటువంటి విషయాలు కూడా betting apps ప్రమోషన్స్ గురించి కూడా ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. తను ఎప్పటి నుంచి ఈ betting apps ప్రమోషన్స్ చేస్తుంది, ఎంత డబ్బులు వచ్చాయి, ఒక యాప్స్ కి ఎంత డబ్బులు వచ్చింది, అలాగే బ్యాంకు లావాదేవీలకు సంబంధించి చాలా వరకు కూడా విషయాలు చెప్పడం జరిగింది. అయితే రీతు చౌదరి మాత్రం ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే రీతు చౌదరి టోటల్ గా విష్ణుప్రియ వల్లే నేను యాప్స్ కి ప్రమోషన్స్ చేశాను, betting apps కి, తన వల్లే డబ్బులు ఎలా తీసుకోవాలి అనే విషయాలు కూడా విష్ణుప్రియ చెప్తేనే నేను చేశానని చెప్పేసి రీతు చౌదరి చెప్పింది. చాలా విషయాలు కూడా రీతు చౌదరి నుంచి ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు రానటువంటి పరిస్థితి. మరి అదే విధంగా యాంకర్ శ్యామల కూడా పోలీసులు అడిగేటువంటి ప్రశ్నలు సమాధానాలు చెప్తుందా లేదా అనేది చూడాలి. మరి ఎంతసేపు విచారణ కొనసాగుతుంది? ఎందుకంటే గతంలో కూడా విష్ణుప్రియ దాదాపుగా 10 గంటల పైన విచారణ చేశారు. అలాగే రీతు చౌదరి కూడా 6 గంటల పైన విచారణ చేశారు. మరి ఈ రోజు యాంకర్ శ్యామలకు పోలీసులు ఎంతసేపు క్వశ్చన్స్ అడుగుతారు, ఎంతసేపు ఈ విచారణ కొనసాగుతుంది అనేది చూడాలి.
Okay right, thank you Lahari.